ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం చేయాలనే లక్ష్యంతో ప్రజా దర్బార్ను ప్రతి బుధవారం మండలాల్లో నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన బుధవారం సైదాపురం సచివాలయం వద్ద తహసీల్దార్ కార్యాలయం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ మినరల్ వాటర్ చలివేంద్రంను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. అనంతరం ఆయన సైదాపురం మండలం ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు ఇచ్చే అర్జీలను పరిష్కారం అవుతాయో ఎందువల్ల కాలేదో మీ అర్జీకి సమాచారం ఇవ్వడం జరుగుతుందన్నారు. అనంతరం ఆయన ప్రజలను అర్జీలను స్వీకరించారు. కలిచెడుకు చెందిన పూజారి చందన అనే వివాహిత తనను ఒక యువతి ఉద్యోగం పేరుతో 52 లక్షలు తీసుకుని మోసగించిందని తనకు న్యాయం చేయాలని కోరింది. ఆయన ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే రైతులు కలిచేడు భూములపై ఇనాం పేరుతో 1B అడంగల్ను కూడా రాకుండా నిలిపివేశారని, మీ భూమి ఆన్లైన్ పునరుద్ధరించి పాస్ పుస్తకాలు అందరికీ అందేలా సహాయం చేయాలని కోరారు. విద్యుత్ మైనింగ్ సమస్యలపై అర్జీలు సమర్పించారు. అటవీ అధికారులతో తమ భూముల్లోకి వెళ్లే మార్గంను అడ్డుకుంటున్నారని పలువురు భూ సమస్యలు, విద్యుత్ సమస్యలు, గతంలో ఒక్క రూపాయి పడి ఆగిన కాలనీ ఇంటి బిల్లుల కోసం, కొత్త గృహాలు, ఇంటి స్థలాల కోసం, పింఛన్ల కోసం అర్జీలు సమర్పించారు. ప్రజా దర్బార్ అనంతరం మధ్యాహ్నం పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఈ రమాదేవి, ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్, బీజేపీ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు, టీడీపీ మండలం ఇన్ఛార్జ్ కె మోహన్ కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు పెమ్మసాని సుగుణమ్మ, దిలీప్ నాయుడు, రాజశేఖర్ నాయుడు, రాజశేఖర్ రాజు, తొండపు విజయశంకర్ నాయుడు, ఎం రమణయ్య నాయుడు, కె సుబ్రహ్మణ్యం రాజు, సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి బుధవారం కూడా జరుగుతూ ఉంటుంది. మేము కూడా ఏదో ఒక మండలంలో వెళ్తుంటాం. కాబట్టి ఎందుకంటే ప్రజల సమస్యలు తొందరగా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే ఈ చేయడం జరుగుతుంది. అందుకని సీఎం కూడా ఒక వెబ్సైట్ ఉంది. మేము కూడా ఇక్కడ వచ్చి అన్ని కూడా కంప్లీట్ చేసి అవి ఎన్ని పరిష్కారం అయ్యాయి, ఎన్ని కాలేదు, ఎందువల్ల కాలేదు అని కూడా మీకు రిప్లై కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా స్టార్ట్ అయిపోతా ఉన్నాం. కాబట్టి మనం ఏదో అర్జీ ఇచ్చాం, వాళ్ళు ఏదో పక్కనేసారు అనుకోకుండా ఖచ్చితంగా మీ అర్జీకి పరిష్కారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరైతే అర్జీదారులు ఉన్నారో రావాల్సిందిగా వచ్చున్నాం.